C M C M C M C M C M. Y C P అరాచకాలు, వైసీపీ అరాచకాలు, వైసీపీ అరాచకాలు. సీఎం సీఎం వైసీపీ అరాచకాలు, వైసీపీ అరాచకాలు. Down down C M, down down C M, C M, C M. Y C P అరాచకాలు కాపాడండి, కాపాడండి, కాపాడండి. సీఎం సీఎం సీఎం. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
శాంతి భద్రతలు కాపాడండి సీఎం, శాంతి భద్రతలు కాపాడండి సీఎం.
చేతకాని ముఖ్యమంత్రి, చేతకాని ముఖ్యమంత్రి. అంబేద్కర్ రాజ్యాంగం కావాలి, అంబేద్కర్ రాజ్యాంగం కావాలి. శాంతి భద్రతలు కాపాడలేని అసమర్థ ముఖ్యమంత్రి. We want justice. We want justice. We want justice. We want justice. C M down down. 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 ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
శాంతి భద్రతలు రక్షించలేని ముఖ్యమంత్రి వెంటనే, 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 శాంతి భద్రతలు రక్షించలేని ముఖ్యమంత్రి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ప్రధాన ప్రతిపక్ష నేత, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసినటువంటి వ్యక్తి స్థానికంగా కుప్పంలో తనను ఏడు సార్లు గెలిపించిన నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉంటే పోలీసులు వైఫల్యం, ముఖ్యమంత్రి అదే పనిగా ఆకతాయిల్ని రెచ్చగొట్టి చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేపించడానికి కుట్ర చేస్తాడనడానికి ఇది ఒక నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నైతే డీజీపీ ఆఫీస్ని ధ్వంసం చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. అసలు ఈ రాష్ట్రంలో డీజీపీ అనే వ్యక్తి ఉన్నాడా? ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వాచ్మెన్ గా ఉన్నాడా డీజీపీ? ప్రధాన ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో అంత జరుగుతా అంటే, ల్యాండ్ ఆర్డర్ విఫలమవుతా అంటే డీజీపీ గారు ఏం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా.
ఈ చేతగాని పనికి మాలినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు Telugu Desam పార్టీ తలుచుకొని ఉంటే ఈ పనికి మాలిన వాడు ఇవాళ ముఖ్యమంత్రి కుర్చీలో ఉండేవాడా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. వీడు సక్రమంగా పరిపాలన చేయడం చేతగాక ఇవాళ ప్రజా వ్యతిరేకత మూటగట్టుకుంటూ ఇవాళ ప్రతిపక్ష నాయకుడు తన సొంత నియోజకవర్గానికి పోతే అక్కడ దాడులు చేస్తారా? వీడు ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వచ్చారు, పార్టీ ఆఫీసును ధ్వంసం చేశారు. మా నాయకుడు కనుసైగ చేస్తే ఈ డీజీపీ ఆఫీస్ నుంచి తాడేపల్లి కోట వరకు నువ్వు ఇక్కడ ఉండగలవా అని నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి, ఎప్పటికైనా నీ వైఖరి మార్చుకో. రాబోయే ఎన్నికల్లో నీకు డిపాజిట్లు కూడా దక్కేటువంటి పరిస్థితి లేదు. నువ్వు ఇవాళ నీ అరాచకంతో Telugu Desam పార్టీ శ్రేణుల్ని అనగదొక్కాలనుకుంటున్నావు. ఇవాళ జాతీయ స్థాయి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తన సొంత నియోజకవర్గానికి వెళ్తే నీ గూండాలను అడ్డం పెట్టుకొని నువ్వు డబ్బులు ఇచ్చి పదవులు ఎరవేసి ఆ ఊర కుక్కలతోటి మా నాయకుడి మీద దాడి చేయించేటువంటి ప్రయత్నం చేస్తే మీ అంతో చూస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క పోలీసులు, ఈ యొక్క డీజీపీ, ఆ లోకల్లో ఉన్నటువంటి రిష్యంత్ రెడ్డి అనేటువంటి ఎస్పీ వైసీపీ కార్యకర్తలు పనిచేస్తా ఉన్నాడు.
ఈరోజు ఈరోజు పేదవాడికి పేదవాడికి పట్టెడన్నం పెట్టే కార్యక్రమంలో భాగంగా టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఉంటే, కడుపు కొట్టే కార్యక్రమంలో భాగంగా వైకాపా మా ముందుకెళ్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము ఏ రోజున ఇటువంటి అరా అరాచకాలకు Telugu Desam పార్టీ పెద్దపీట వేసిందా? ఈరోజు ప్రతిపక్ష పార్టీ నేత, జాతీయ పార్టీ అధ్యక్షుడు తన సొంత నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ పెట్టుకునే పరిస్థితిలో ఉందా? బస్సులన్నీ ఆపేసి ప్రతిపక్ష నేత వస్తున్నాడని చెప్పి జనం ఎక్కడ తరలిస్తారు ఉప్పెనలా అని చెప్పి ఆర్టీసీ బస్సులు రద్దు చేశావు. అలాగే ఈ రకంగా ప్రతిపక్ష నేతని అడ్డుకొని ఈ రకంగా అన్నా క్యాంటీన్లు అడ్డుకోవడం దారుణం. దీన్ని మేము వెంటనే డీజీపీ గారు, మీరు కూడా పాత డీజీపీ గారి మార్గంలో నడుస్తూ ఉన్నారు, దయచేసి మేల్కోండి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలా. లేని పక్షంలో Telugu Desam పార్టీ తెలుగు యువత ఆధ్వర్యంలో డీజీపీ కార్యాలయం ఒక్కరు కూడా బయటికి రానివ్వని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
D G P D G P D G P.